Hello hi good morning friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel Ravi Mega India. ఈ రోజు అయితే మనం ఉన్నాం ఆడిటోరియం సైన్స్ సెంటర్. చూసుకోవచ్చు, ఆడిటోరియం సైన్స్ సెంటర్ అనమాట ఇది. ఇక్కడికి సైన్స్ సెంటర్ మనం వెళ్దాం. ఇక్కడ నుంచి లోపలికి అయితే తీసుకెళ్తున్నారు. లోపలికి అయితే మొత్తం క్లియర్గా చూపిస్తాను అనమాట. లోపల ఎలా ఉంది ఏందనేది ఆడిటోరియం ఇది. సో బాగుంటుంది అని చెప్పేసి అంటున్నారు. మనం కెమెరా కూడా అలా ఉంది. వెళ్దాం లోపలికి, సూపర్గా ఉంటుంది అంటున్నారు. సైన్స్ మ్యూజియం చూసుకోవచ్చు. ఇక్కడ Nehru science auditorium, national club, government of India. So చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నెహ్రూ సైన్స్ సెంటర్ అనమాట ఆడిటోరియం. మనకు అడ్వెంచరస్ ఏంటంటే వాళ్ళు కెమెరా ఎలా చేస్తున్నారనమాట. కొన్ని మ్యూజియంస్లో కెమెరా ఎలా ఉండదు. సో మనమైతే కెమెరా ఎలా ఉంది కదా, మొత్తం ఓవరాల్గా మొత్తం క్లియర్గా చూపిస్తాను నేను మీకు. సైన్స్ అంటే ఇప్పుడు మనం మనిషి పుట్టిన కాడ నుంచి ఏది ఎలా తయారు చేసుకున్నాడు ఏంటి అన్నీ క్లియర్గా ఉంటుంది. A to Z ఉంటుంది అనమాట. మొత్తం క్లియర్గా చూపిస్తాను. వీడియో కొంచెం లెంత్గా ఉంటుంది, కంపల్సరీ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక లైక్ కొట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వెళ్తున్నాను లోపలికి, చూడొచ్చు ఇది ఎక్కడ ఏంది అనేది క్లియర్గా మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో చాలా పెద్దగా ఉందండి మ్యూజియం అయితే, చాలా పెద్దగా ఉంది. ఉన్నారుగా, వెళ్తున్నాను లోపలికి, సూపర్గా ఉంటుంది. మన మైక్ అయితే సరిగ్గా పనిచేయట్లేదు. చూడొచ్చు, ఇప్పుడు మొత్తం చిల్డ్రన్స్ సంబంధించింది ఇచ్చారనమాట. సైన్స్ ఫర్ చిల్డ్రన్ అని ఇచ్చారనమాట. ఇక్కడ ఏంటంటే చిల్డ్రన్, ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్స్ ఫన్ అని ఇచ్చారనమాట. సో త్రీ డీ షోలు కానీ ఈ సైన్స్ షోలు ఇలాంటి డిస్ప్లే చేసి పెట్టారు. సో చూడొచ్చు మీరు, చిన్నపిల్లలు అయితే సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. సైన్స్ షో ఇచ్చారు ఇక్కడ. ఇవన్నీ భలే షో చేసి చూపించారనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఫుడ్ ఫామ్ అనమాట. ఫుడ్ ఫామ్ ప్లాంటేషన్, ఈ ఫ్రూట్స్ సంబంధించినవి అవన్నీ ఇచ్చారనమాట. ఫ్రూట్స్ ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి ఏంటి ఇవన్నీ ఫార్మ్స్ అవి అగ్రికల్చర్ సంబంధించింది చూపించారనమాట. సో చాలా పెద్దగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది వీడియో, బా బాగుంటుంది అనమాట. సో మనిషి కాలినడక నుండి రాకెట్ వరకు, సైకిల్ నుండి ఏరోప్లేను వరకు ఎలా అభివృద్ధి చెందాడు ఏంటి, ఆ మ్యూజిక్స్ ఎన్ని రకాలు ఉంటాయి, లైటింగ్స్ ఎన్ని రకాలు ఉంటాయి, కలర్స్ ఎన్ని రకాలు ఉంటాయి, ఈ మిర్రరింగ్ అద్దాలు ఎన్ని రకాలు ఉంటాయి అనేది ఇంకా చాలా వెరైటీస్ అయితే ఇచ్చారనమాట. భూమి, ఆకాశం, నవగ్రహాలు అన్నీ చాలా రకాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. మనం అయితే అన్నీ క్లియర్గా చూపిద్దాం ఇందులో. సో మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. సో వెరైటీస్ ఏమేమి ఉన్నాయి ఏందనేది అంతా రకరకాలుగా ఇక్కడ చూడొచ్చు మీరు. అన్ని రకాల టైర్లు, ఈ వీల్స్, ట్రైన్ ఇవన్నీ చాలా చూపించాడు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఎడ్ల బండి చక్రం నుండి మొదలు పెట్టుకుంటే ట్రైన్ ట్రాకు, కార్లు, బైకులు అలాంటి చక్రాలు ఎలా అభివృద్ధి చెందాయి, సైకిల్ నుండి మొదలు పెట్టుకుంటే అన్నీ ఎలా అభివృద్ధి చేసుకున్నారు, మానవుడు తన మనుగడకి ఏ రకంగా టెక్నాలజీని డెవలప్ చేసుకున్నాడు అనేది మొత్తం క్లియర్గా అయితే చూపించారు అనమాట.
సో చూడొచ్చు, మొత్తం లోపలికి వెళ్ళి అయితే మొత్తం క్లియర్గా చూపిస్తాను. చాలా రకాలు ఉన్నాయండి. సైన్స్ అంటే మీకు అర్థమై అర్థమై ఉంటుంది. సో టోటల్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, మా మానవుడు ఆ కాలంలో మ్యూజిక్ ఎలా తయారు చేసుకున్నాడు, ఏమేమి మ్యూజిక్స్ ఉన్నాయి, ఎలా ఏందనేది మొత్తం క్లియర్గా చూపించారనమాట. ఇప్పుడు మనం సినిమాలో, సీరియల్స్లో కానీ అన్నిట్లలో వాడే మ్యూజిక్స్ ఎలా తయారు చేశారు, ఎన్ని రకాలు ఉన్నాయి ఏందనేది అయితే ఇందులో క్లియర్గా చూపించాడు. చూ చూడండి, ఇక్కడ చూసుకోవచ్చు మీరు, హ్యూమన్ సౌండ్ మెషిన్ అని ఇచ్చారనమాట. సౌండ్ సిస్టమ్స్ ప్రతి సౌండ్ మిషన్ దగ్గర మనకు మెన్షన్ చేసి పెట్టారు, మీరు ఎలా యూజ్ చేయాలి, ఎలా ఎంజాయ్ చేయాలి, ఆ సౌండ్ ఎలా వినాలనేది డిస్ప్లే చేసి పెట్టారనమాట. మీరు పైన రాసి పెట్టి ఉన్నాయి, దాని విధంగా అయితే మీరు చెక్ చేయొచ్చు. సో వేరే వేరే రకాల సౌండ్స్ ఉంటాయన్నమాట.
ఇక్కడ కూడా ఇచ్చిండు see your voice, say your voice అన్నాడు. ఏంది వాయిస్ అమ్మ క్యా నయా హై. సో ఇక్కడ అన్ని రకాల సౌండ్స్ అయితే సైన్స్ మ్యూజియంలో ఇచ్చిండు అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇదిగో మ్యూజిక్ అనమాట. ఇది బటన్ ప్లే చేస్తే డిజిటల్ మ్యూజిక్ వస్తుంది. ఇది ఎంత రకరకాలుగా ఉంది. ఇదేంటో మంచిగా అట్లా మ్యూజిక్స్ అనమాట. రకరకాల sounds vibration science system museum science మ్యూజియంలో వస్తుంది. ఇది మీరు చూసి చూడొచ్చు. ఇది మనం ప్లే చేయగానే ఇక్కడ చూసుకోవచ్చు, మ్యూజిక్స్ వస్తుంది అనమాట. సో సో ఇది ఇంకా ముందుగా అయితే వెళ్దాము. సౌండ్ సిస్టమ్ సంబంధించిన అవన్నీ ఇక్కడ అయితే ఇచ్చారనమాట. నయ్యారా నయ్యారానా?
ఇవి కొన్ని పాత పడిపోయినాయి, సరిగ్గా పనిచేయట్లేదు, మెయింటెనెన్స్ సరిగ్గా లేదు అనుకుంటున్నా. ఓకే,
ఇక్కడ మీరు చూడవచ్చు ఇది ఇలా అనమాట.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది సెన్సార్ సిస్టమ్ టైప్లో ఉందన్నమాట. మన చెయ్యి స్పర్శ తగలగానే మ్యూజిక్ వస్తుందన్నమాట. ఇలా చాలా రకాలుగా ఉన్నాయి, ఇంకా ముందు ముందు కొన్ని చూపిస్తాను, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇక ఇలాగన్నమాట. ఇది అది సౌండ్ మనం ఇలా చేసే సౌండ్ సిస్టమ్ అలా వస్తుంది అనమాట. మన ఎక్స్ప్లెయిన్ చేశాడు.
ఆ డ్రమ్కి ఒక పైపు తగిలిచ్చేసి మన చెవి దగ్గర పెడితే డ్రమ్స్ ఎలా వస్తున్నాయి ఏందనేది చూపించాడు. సో చూద్దాం.
ఇక్కడ పైప్ ఏం లేదు ఇక్కడ. సో కొన్ని వర్క్ చేస్తున్నాయి, కొన్ని వర్క్ చేయట్లేదు. ఇది వచ్చేసి ఉందన్నమాట. ఇది రకరకాల మ్యూజిక్ సిస్టమ్స్ అయితే ఇక్కడ ఇది చేసి పెట్టారు. చూడొచ్చు మీరు. మ్యూజిక్ సిస్టమ్ సంబంధించిన అన్ని డ్రమ్స్, తబలా, హార్మోని ఇవన్నీ మ్యూజియంలో డిస్ప్లే చేసి పెట్టారనమాట. చూసుకోవచ్చు అన్ని. ఇందులో వచ్చేసి సెకండ్ ఫ్లోర్ లో సౌండ్ సిస్టమ్కి సంబంధించిన అన్ని పెట్టారనమాట. మీరు చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉంది. ఓకే ఓకే ఇక్కడ కూడా ఇచ్చారు చూడండి, అంటే ఇచ్చారనమాట ఇలాగా. సో ఇక్కడ పాతకాలం లాంటిది ఇవన్నీ ఫోన్లు అవి మ్యూజిక్ సిస్టమ్ రేడియో ఇవన్నీ ఇవన్నీ ఇచ్చారనమాట, ఉన్నాయన్నమాట. సో ఇక్కడ రకరకాల మ్యూజిక్ సిస్టమ్స్ అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. దీన్ని ఎలా ఆపరేట్ చేయాలో మనకు తెలియదు కాబట్టి ఇది నొక్కుతుంది కింద, అదేదో సౌండ్ వస్తుంది అనమాట. చూడవచ్చు, చాలా రకాలు ఉన్నాయి అనమాట. సో ఇక్కడ కూడా చూడవచ్చు,
పైప్స్ ఆఫ్ the pan అని చెప్పేసి ఇచ్చాడనమాట.
హలో, ఇదేదో చెవుకు పెట్టుకుంటే బయట ఉన్న సౌండ్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఇక రకరకాల సౌండ్స్ అలా వస్తున్నాయి. సో ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. సో ఇవి కూడా ఉన్నాయి, ఏంటో మరి క్యా కర్నా హై ఇస్కో
Sound music.
Video కరో. అచ్చా, ఇది చూస్తారా, ఇది కూడా ఒక సౌండ్ వస్తుంది. ఏక్ మినిట్, ఇది ఒకటి వస్తుంది, ఇది ఒక సౌండ్, ఇది ఒకటి, ఇలా ఇలా రకరకాల సౌండ్స్ వస్తాయన్నమాట ఇక్కడ. అలా ఇక్కడ అన్ని సౌండ్స్ ఇచ్చారనమాట. సో వెళ్దాం ఇంకా పైన, మనకు కొంచెం టైం తక్కువ ఉంది. సో ఇది పరిస్థితి. సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం, ఫస్ట్కి వచ్చాం మనము. చూస్తున్నారుగా, ఇంకోటి ముందుకు వెళ్దాము.
సో ఫ్రెండ్స్, సౌండ్ చూశారు కదా, ఇప్పుడు లైటింగ్ అనమాట. ఎన్ని రకాలు అభివృద్ధి ఎలా చెందింది ఆ కాలం నుండి ఈ కాలం వరకు, లైటింగ్స్ ఎన్ని రకాలు ఉన్నాయి ఏందనేది ఇందులో చూపిస్తున్నాడు.
ఇక్కడ ఇచ్చాడు, అన్ని చాలా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇది పరిస్థితి. ఇలా రకరకాల లైటింగ్ సైటింగ్స్ ఇవాళ ఇచ్చారనమాట. సో మీరు చూసుకోవచ్చు ఎన్ని రకాల లైటింగ్స్ ఏమున్నాయి అనేది అన్నీ ఇచ్చాడు లైటింగ్స్ ఇక్కడ కూడా అట్లా ఇచ్చారనమాట. సో మనము ఇది చూడవచ్చు.
సో ఆ కాలంలో గోబర్ గ్యాస్ లైటింగ్ కూడా ఉండేదన్నమాట. పేడ ద్వారా లైటింగ్ తయారు చేశారు అప్పుడు.
లైట్లు. సో ఇక్కడ అన్ని లైటింగ్స్ డిఫెక్ట్ అవి అలా ఇచ్చాడనమాట. సో ఇవన్నీ ఇచ్చాడు రకరకాలుగా. సో టైం లేక మనం కొంచెం ఇంకా పైకి కూడా వెళ్దాము. చూసు ఫోర్ ఫిఫ్టీ వస్తుంది అన్నాడు, చూస్తారుగా, బాగుంది, చూసుకోవచ్చు. ఓకే, వచ్చేస్తుంది అనమాట. వీళ్ళు ఇలా చేస్తుంటే వీళ్ళు లైటింగ్ది. సో ఇది అనమాట ఇక్కడ కూడా. సో ఇది ఏ కుష్ అలాగ అలాగే ఇస్తాం. అది ఇక్కడ చూసుకోవచ్చు మీరు, డిఫరెంట్ డిఫరెంట్ లైటింగ్స్ అలా ఇచ్చారనమాట. లైటింగ్ షోస్ అవి. సో ఇవి వెళ్దామా?
వెళ్దాం ఫ్రెండ్ ఇంకా పైకి.
సో చూశారు కదా ఫ్రెండ్స్, లైటింగ్ అయితే చాలా బోలెడైన రకాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం వాడతాం డీజే ఒక సపరేట్ లైటింగ్, ఇండ్లల్లో రూప్ లైట్లు అవి ఇవి డిస్కో లైట్లు, అలా చాలా చాలా కలర్ఫుల్ లైటింగ్స్ వెరైటీ వెరైటీలో ఉన్నాయన్నమాట. అప్పుడు వాళ్ళు తయారు చేశారు వాళ్ళు. సో చూడొచ్చు మీరు ఇంకా. సో ఫ్రెండ్స్, మన ఇండియాలో ఏ ఏ రాష్ట్రంలో ఏ ఏ ట్రెడిషన్ ఎలా ఉంటుందనేది ఇక్కడ చూపించాడనమాట, చూడొచ్చు మీరు.
ట్రెడిషన్ ఇచ్చాడు. ఈ కింద వచ్చేసి కేరళ, మీరు చూసుకోవచ్చు కేరళ. ఈ ప- పైన ఉన్నది కర్ణాటక, ఇక్కడ మహారాష్ట్ర, ఇక్కడ గుజరాత్ వాళ్ళు వీళ్ళు. ఇక్కడ వచ్చేసి రాజస్థాన్, పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్, సో హర్యానా. ఇక్కడ చూసుకోవచ్చు ఉత్తరప్రదేశ్, ఇది ఉత్తరప్రదేశ్. అక్కడ ఇది వచ్చేసి ఒడిస్సా, అక్కడ వెస్ట్ బెంగాల్, సిక్కిం ఆ పక్కన, ఆ, అక్కడ అస్సాం, మణిపూర్ కింద మీరు చూసుకోవచ్చు. సో అలా ఇది వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ ఇచ్చాడు. ఇక తమిళనాడు, కేరళ, తెలంగాణ దిగలేదు, ఎప్పుడుదో పాతది ఉందన్నమాట. సో ఇదనమాట.
సో ఫ్రెండ్స్, మనిషి ఎలా డ్యాన్స్ ప్రాక్టీస్ చేశాడు మానవుడు ఆ కాలంలో అనేది ఇక్కడ చూపించారనమాట, చూడొచ్చు మీరు.
ఆ బొమ్మల కన్నా వీ వీళ్ళకన్నా బొమ్మలే బాగా చేస్తున్నాయి. సో ఎవరు నికాలో मैं डांस करता हूँ दिखाएगा, बताओ बताओ, पकड़ो पकड़ो. చూడొచ్చు సో చూడొచ్చు మీరు డ్యాన్స్ ఎట్లా చేయాలో ఏదైనా వస్తుంది ఇట్లా అనమాట, ఇట్లా వస్తుంది అనమాట డ్యాన్స్ అది. ఓకే, మనకు డ్యాన్స్ రాదు, సో వచ్చినట్టుగా చేశాను. సో ఏంటంటే మనం ఎలా మాట్లాడితే అలాగా అది చేస్తూ ఉంటుంది అనమాట. మనకు ఇప్పుడు జూమ్ చేస్తున్న కెమెరా తీస్తున్నాం కదా, దానికి అది అలా కనిపిస్తుంది. దానికి మనం ఎలా అంటే అలా ఇది చేస్తాం. ఇక్కడ రెండు చేతులతో కెమెరా షూట్ చేస్తున్నాను కదా, అందుకే దానికి అలా కనిపిస్తూ ఉంది. సో ఇలా అనమాట, నేను కాళ్ళు ఇలా జరుపుకుంటూ వీడియో తీస్తున్నాను. సో ఇది బాగుందన్నమాట, చూస్తున్నారుగా, నైస్. సో ఇలా చాలా ఉన్నాయి ఇక్కడ చూ చూడవలసినవి. ఇక్కడ వచ్చేసి లాంగ్వేజెస్ అనమాట. ఇవన్నీ రకరకాల లాంగ్వేజెస్ ఉన్నాయి మన దగ్గర ఇక్కడ. ఇవన్నీ చాలా పెద్దగా అయిపోద్ది వీడియో. ఇక్కడ మన అక్షరాలు మనవి తెలుగు, ఇవి మన తెలుగువి, ఇవి ఇలా రివర్స్లో ఉన్నాయి. కొన్ని రకరకాలుగా ఉన్నాయన్నమాట, వేరే వేరే రకాలుగా ఉన్నాయి. ఇది దేవుని విగ్రహము. సో అయితే విగ్రహాలు అవి ఉన్నాయన్నమాట. సో మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయి. సో ఇవి ఉన్నాయి చూస్తున్నారా, చాలా బాగున్నాయి. ఇక్కడ ఇవన్నీ సైన్స్ సంబంధించింది, మూవీస్ సంబంధించినవి ఉన్నాయన్నమాట. సో మీరు చూసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వచ్చేసి మిర్రరింగ్ అనమాట. అద్దాలు ఎన్ని రకాలు ఉంటాయి ఏంటి, కలర్ అద్దాల్లో చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్.
మిర్రర్ అనమాట, ఇది వచ్చేసి మిర్రర్ సంబంధించింది, అద్దాలు ఎలా ఉంటాయి ఏందనేది ఇచ్చాడనమాట. సో అది చూసుకోవచ్చు. మిర్రర్ మనం ఇలా చూడు చూడవచ్చు మనం. ఇప్పుడు నేను ఎలా ఉన్నానో అలా కనిపిస్తుంది అందులో. చూడవచ్చు, నేనైతే బ్యాక్ దాంట్లో కనిపిస్తాను. చూడవచ్చు, ఇలా మిర్రర్ నేను అద్దంలో ఎలా కనిపిస్తానో చూడవచ్చు మీరు. చూస్తారా? సో డిఫరెంట్గా కనిపిస్తుంది అనమాట. కనిపిస్తున్నారు వీళ్ళు, చూసుకోవచ్చు వీళ్ళు సెట్టింగ్ కూడా చేసుకొని. సో ఇది డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ కూడా చూడవచ్చు మీరు అద్దము మిర్రర్లీ అనమాట. సో డ్యాన్స్ చేస్తున్నారు, సూపర్ అనమాట, బాగుంది. చూస్తున్నారా? ఇది నేను కనిపిస్తాను చూడండి మీకు దీంట్లో, టైం లేదు. సో ఓవరాల్గా అయితే ఇది మిర్రర్ సంబంధించింది. నైస్, ఇది బాగుంది. మీరు చూడవచ్చు చాలా రకాల మిర్రరింగ్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ మిర్రర్స్ అవి ఉన్నాయన్నమాట. సో బాగుంది, ఎక్సలెంట్ ఎక్సలెంట్ నైస్. మీరు చూడవచ్చు. ఓ నైస్, ఇవన్నీ ఫుడ్ అనమాట. ఫుడ్కి సంబంధించినవి అన్ని బియ్యము, ఇక్కడ ఏ స్టేట్ ఇక్కడ ఏం తింటుంది అనేది అని డిస్ప్లే చేసి పెట్టారు. హై
इतना ही है, इतना ही है।
అచ్చా, మిర్రరింగ్ అయినా అక్కడ పోనీకి లేదు, అది మిర్రరు, ఇది కూడా మిర్రర్. నేను రౌండ్ ఉంది అనుకుంటున్నా. సో ఇదే మైక్యం అనమాట. సో మన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అంతా ఈ అద్దం సంబంధించిన ఇదనమాట. సో సూపర్. అద్దం వాతగా చూస్తున్నారా? సో బాగుందనమాట. ఫిఫ్టీ యాంగిల్స్లో వస్తా అంట ఫోటో. మీరు చూసుకోవచ్చు. ఇటు ఇటు కనిపిస్తాను నేను, త్రీ డీలో కనిపిస్తున్నట్టు కనిపిస్తుంది అనమాట. ఓకే చూడొచ్చు, చాలా రకాలుగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఒక రకంగా ఉంది. అట్లా అద్దాలకు సంబంధించింది ఎంత బాగుంది. ఇవన్నీ అద్దాలకు సంబంధించినవి ఉన్నాయి ఇక్కడ, మిర్రరింగ్ అవి. సో బాగుంది, చూస్తున్నారా? మనల్ని మనం చూసుకోవడం అనమాట. చలో చలో, అంత సైన్సిజం, ఎంత టెక్నాలజీ ఎలా అభివృద్ధి అయింది ఏంటనేది ఇందులో మొత్తం ఈ ఈ మిర్రరింగ్ గురించి, అద్దాల గురించి చూపించారనమాట. సైడ్ టు బెండ్ బోల్కే ఐసా దియా. చూస్తారుగా ఓవరాల్గా అయితే మనం ఇట్లా మొత్తం ఓవరాల్గా చూపిస్తాను నేను మీకు. బాగుంది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క విధంగా చూస్తారా మీరు? పిల్లలు ఎలా కనిపిస్తున్నారు ఏందో అంటే హ్యాండిక్యాప్ లాగా ఎలా కనిపిస్తున్నాడు, దీంట్లో ఒక రకంగా కనిపిస్తున్నాడు, దీంట్లో ఎంత లావు కనిపిస్తున్నాడు మనిషి, అలా అలా అనమాట. సో ఇందులో డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తుంది. ఫన్ మిర్రర్, ఫన్ మిర్రర్ అంట. ఇది వచ్చి గోస్ట్ వాక్ అని చెప్పేసి ఇచ్చిండు. ఇలా ఇలా సూపర్ ఇదనమాట. ఇదంతా సపరేట్గా ఉంది. ఇదంతా మిర్రరింగ్ సంబంధించిందే ఇది చేశాడు. సో మీరు చూసుకోవచ్చు, అంత ఎంటర్ చూసాం కదా. ఇది ఫ్రెండ్స్
ఈ మిర్రర్కి సంబంధించింది.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా ఇందులోకి వెళ్దాం అనమాట. ఇంకా ఏమేమి ఉంటాయి ఏందన్నా చూపిస్తాను.
ట్రీకి సంబంధించిన ట్రీ లేదా మొత్తం యానిమల్స్ అవి ఉన్నాయన్నమాట. ఇది ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనేది చెప్పొచ్చు. సో చూస్తే అక్కడ ఇక్కడ అన్ని రకాల అవి ఉన్నాయన్నమాట. సో మీరు చూసుకోవచ్చు, చాలా ట్రీస్, ఫ్రూట్స్ ఇవన్నీ, పురుగులు గిరుగులు ఏమేమి ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయి. రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఈ ఫిషెస్ అన్నీ ఉన్నాయన్నమాట. సో చీకట్లో మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు. ఇక్కడ ఇది కళ్ళు తిప్పుతుంది, అది చూస్తారా, నిజమైందనమాట. సో భయపడొద్దు. ఇక్కడ ఇది చూస్తే ఇది చూసుకోవచ్చు, ఇంకా ఇదనమాట. సో ఇదన్నీ రకరకాలుగా జంతువులను ఇది చేశాడు. ఇప్పుడు డైనోసార్స్ అవి ఇవి అనమాట. సో చాలా పెద్దగా ఉంది ఇది. సో చీకట్లో ఉంది, మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు. ఇదనమాట. సో బాగుంటుంది. ఇక్కడ చూడవచ్చు, ఇది ఒక రకమైన ఇది సైన్సిజం ఏందనేది ఇదన్నా ఇందులో మొత్తం చూపించాడు అనమాట. చాలా పెద్దగా ఉంది, నీటి గుర్రం టైపు చెట్లు అవి. ఇక్కడ వచ్చేసి ఏనుగు అదనమాట. ఇక్కడ చూడవచ్చు మీరు, ఇక్కడ కూడా అది ఇచ్చాడనమాట. సో ముంబై వచ్చి ఇవి చూస్తున్నాను నేను, వేరే ఏం లేదు. రకరకాల ఇవి జంతువులు ఉన్నాయి, అవి చూడొచ్చు. వండర్ఫుల్గా చెప్పారు మనకు. ఏమో మరి ఏం మనిషి చేతులు చూస్తారా, అక్కడ చూడొచ్చు. నిజమైన జంతువులనే ఇది చేస్తున్నాడు, ఇది చేశారనమాట. ఇది చూడొచ్చు, చూస్తున్నారా? చీకట్లో మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో ఇదనమాట. సో వెళ్దాం ఇంకా. సో భలే ఫన్గా ఉంది. ఇది టైగర్ అనుకుంటా. ఓకే చూసారా, అన్నీ జంతువులన్నీ ఇక్కడ డిస్ప్లే చేసి పెట్టారు. ప్లస్ ఇక్కడ మా చూపిస్తున్నారు అనమాట, మనిషి ఎలా కష్టపడతాడు ఏంటి, ఇలా దీపం పెట్టడము, గుహలో ఇలా ఉండడము, బతకడము ఇలా చూపించారు. సో నైస్ ఇదనమాట. ఇక్కడ అంత జనాలంతా చూస్తూ ఉన్నారు అనమాట. చూడొచ్చు మనిషి ఎలా ఉన్నాడు, ఎలా అభివృద్ధి చెందాడు అనేది ఇందులో చూపించారు అనమాట. మనం చూసుకోవచ్చు టెక్నాలజీ ఇక్కడ అన్నీ చూపించారండి. స్పోర్ట్స్, ఈ గేమ్స్ సంబంధించి అవి ఇవి జంతువులకు సంబంధించి అన్ని ప్లేసెస్ ఎలా ఏంటనేసి అనమాట. సో సైన్స్ అన్నప్పుడు కొన్ని మనకు తెలిసినే చెప్తున్నాను. సో టైం లేదని చెప్పేసి ఓవరాల్గా అయితే తీసి చూపిస్తున్నాను అనమాట. చూడొచ్చు ఎంట్రీని అమ్మ ఇది ఇక్కడ చూడొచ్చు మీరు, శిల్పాలు ఎలా చెక్కారు ఏంటనేది అన్నీ ఇందులో పెట్టారనమాట. సో మీరు చూసుకోవచ్చు, డైరీలు, పాత పురాణాలు ఇవన్నీ ఇందులో ఇచ్చారనమాట.
బాగుంది చూసుకుంటే అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. సో నైస్ కథా కార్ఖానా ఇవన్నీ ఇక్కడ ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయండి, ఒకటని కాదు. సో మీరు చూసుకోవచ్చు ఇక్కడ సైన్స్ టెక్నాలజీ ఎలా ఏంటి. గాలి లేదు కానీ ఇక్కడ గాలి ఆడుతుందంటే సో నైస్.
More area more lift. હવા આવશે સેમ હવા, વધારે એરિયા જે કવર કરે છે એ ઊંચાઈ છે, આ નથી.
క్యా హై చూసుకోవచ్చు. అలా చేసాడు ఇది.
हवा दोनों में सेम लग रही है, जे ज़्यादा एरिया कवर कर रहा है इसलिए ये उठ रहा है खाली।
ये कम है नहीं उठ रहा है तो हवा उसको बस में हो रहा, तो फोर्स ज़्यादा चाहिए.
हम्म
చూసుకోవచ్చు మీరు. ఏదో చేశాడు ఏందో మరి ఇదేందో. और ये मैं बैलेंसिंग अनबैलेंसिंग है क्या? अच्छा, ग्लास ज़्यादा वेट है, ये लाइट वेट है ऐसा. ఇదంతా టెక్నాలజీ గురించి ఇక్కడ ఇచ్చాడనమాట. అది మనకు అర్థం కాదు కాదు. ఇది వచ్చేసి ఫ్లైట్ ఇచ్చాడు. ఇది ఇది చూసుకోవచ్చు మీరు. ఓకే బాల్ ఏం రావట్లేదు ఇంట్లో, ఏదో నొక్కుతున్నాను నేను, అది లేస్తలేదు సస్తలేదు. సో ఇదనమాట. సో మనం ఇక్కడ హ్యాండిల్ చేయాల్సి వస్తుంది, ఫ్లైట్ ఎలా అప్ చేయాలి అక్కడ డౌన్ చేయాలి అనేది.
System. In F P W systems,
చూడొచ్చు ఫ్లైట్ ఎలా ఆడుతుంది. నేను ఇప్పుడు ప్రజెంట్ ఫ్లైట్ నడుపుతున్నాను అనమాట. నీలో
ये रोल करने के लिए।
controllers pilots use to navigate the
brother చేస్తున్నాడు, చూసుకోవచ్చు మీరు. అంటే ఫ్లైట్ని ఎలా అప్పుడు బ్యాలెన్స్ చేయాలి ఏందనేది ఇందులో చూపిస్తున్నాడు అనమాట. సో ఏ క్యా ఏ ఊపర్ ఉట్నా డౌన్ కర్నా. అచ్చా, ఇది ఫ్లైట్ ఇలా ఇలా మూవ్ చేయడం అనమాట.
It is required to increase For this purpose, have drag racing capability too.
చూసుకోవచ్చు మీరు. के लिए पूंछ के लिए అలా ఇచ్చాడనమాట. అంటే బ్యాలెన్స్ ఎలా చేయడం, అప్ డౌన్ ఎలా చేయడము, మూవ్ ఎలా చేయడం అనేది అందులో ఫ్లైట్లో ఇచ్చాడు. ఇక్కడ టెక్నాలజీ అంతా ఇది ఇచ్చాడు అనమాట. సో చూసుకో, చలో చలో జాయేంగే ఫిర్ అభి హో గయా నా, జాయేంగే ఆగే తక్. ఇక్కడ ఫ్లైట్, ఈ ఎయిర్పోర్టు ఎట్లా ఉంటుంది అనేది డిజైన్ ఇక్కడ ఇచ్చాడు అనమాట. మీరు చూసుకోవచ్చు, అంతా బాగా చేశారు వీళ్ళు. టెక్నాలజీ గురించి బాగా వివరించారనమాట. చూడ చూడొచ్చు. చూస్తున్నారా? సో ఇదంతా సైన్స్ సంబంధించింది. మనకేం ఇది తెలియకుండా ఎక్కడైనా ముట్టుకున్నాం అనుకో మళ్ళీ ఇలా అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాడు, చూసుకోవచ్చు మీరు. ఇదంతా ఈ ఫ్లైట్.
చాలా పెద్దగా అయిపోద్ది వీడియో. ఇది వచ్చేసి ఇదండి, ఇదేంద్రా అయ్యా, టెక్నాలజీ గురించి అయితే భలే ఇచ్చాడు ఇందులో. సో బాగా ఇచ్చాడు, నైస్ నైస్ వండర్ఫుల్గా ఇచ్చాడు అనమాట. ఇదంతా తెలిసిన వాళ్ళకైతే, చూసిన వాళ్ళకైతే ఇది ఉంది, తెలిసిన వాళ్ళకైతే పైన పైన ఇచ్చా మీరు చూసుకోవచ్చు. ఓ ఇది ఇదనమాట, ఆయన అక్కడ తిప్పుతున్నాడు చూడండి, అది అక్కడ మూవ్ అవుతుంది. సో ఇవన్నీ రాకెట్స్ టైప్ రాకెట్ అనమాట. ఇవన్నీ రాకెట్లు అవి కథ ఇవన్నీ ఇలా ఇచ్చాడు. సో చలో చూస్తున్నా సన్లైట్ శాటిలైట్, ఏ శాటిలైట్ ఏ
हाँ, ये रहा है, पीछे भी है, पीछे पीछे वहाँ।
ఆహా ఓ ఏ రాకెట్స్ ఐసా శాటిలైట్స్ ఉన్నాయి కదా ఇవన్నమాట. సో మనకు ఇక్కడ ఏంటంటే ఇది మనం చేసామంటే ఇక్కడ జూమింగ్ అవుతుంది.
ए
అచ్చా మనం ఇక్కడ ఇది చేస్తే ఇక్కడ ఈ ఏరియా ఇక్కడ మీరు చూపిస్తున్నాడు అనమాట, చూడవచ్చు మీరు.
कहाँ है अर्थ, कहाँ है अर्थ, अर्थ कहाँ है,
ఇలా జూమ్ చేస్తూ ఉంటే సన్, సూర్యునికి మన భూమి ఎక్కడ ఉందనేది చూడాలన్నమాట. ఓకేనా? ఎర్త్ భూమి మనకు వచ్చేసి మూడోది.
अर्थ क्या है?
స్పోర్టిల్ స్పాట్లైట్స్ ఇవి. So eye of eye of asteroids అని చెప్పేసి ఇచ్చాడు అనమాట. మీరు చూడవచ్చు పైన. ఇప్పుడు ఎలా ఇక్కడ జూమ్ చేస్తే ఆడ డిస్ప్లే పైన ఇదవుతుంది. చలో जाएंगे, चलो चलो बस निकल जाएगा, वो फोन नहीं करेगा भाई। आओ మీరు చూస్తున్నారా ఇక్కడ ఇవన్నీ రకరకాలుగా ఇచ్చిండు అనమాట.
इतना टेंशन नहीं लेने का,
वो भाग जाएगा साला उनसे, फिर वहां से अपन वापस पकड़ लेके लिपट लेना।
कहाँ भाग जाएगा।
ये बड़ा है ना, वो समझना चाहिए।
अपन बाहर से आ रहे हैं, उसका तो रोज का धंधा यहीं पे है, वो कहाँ भागेगा।
हाँ सही है सही है, भागने का नहीं, वो अपन को छोड़ के चले जाएगा। मैं पहले बोला था ये वो बोला था, उनसे कौन पंगा लेगा, है ना। చూడవచ్చు సైన్స్ టెక్నాలజీని వీళ్ళు ఎలా ఇంప్రూవ్ చేశారు ఏందనేది హైలైట్ అనమాట. వీళ్ళు ఇలా చేశారు. సో ఇది వచ్చేసి సూపర్ ఇదనమాట. సో వండర్ఫుల్, చూద్దామా రైట్. సో ఓవరాల్గా అయితే మీరు చూసే ఉంటారు నాకు తెలిసి. లోపల అయితే మొత్తం క్లియర్గా చూపించాను, మనకు తెలిసింది మొత్తం సైన్స్ సంబంధించింది అన్నీ ఉన్నాయన్నమాట. అన్ని అన్ని టెక్నాలజీకి సంబంధించింది అన్ని మొత్తం ఉంది లోపల, చూసుకోవచ్చు. యంగ్ ఓల్డ్ ఓల్డెస్ట్ ఏమో ఇచ్చాడనమాట. అవి మనుషులు పుర్రెలు అవి ఇచ్చాడు. సో ఇవన్నీ రకరకాలుగా అన్నీ ఇచ్చాడండి. సైన్స్ అంటే ఇంక మీరు చెప్పుకోవచ్చు, చూడవలసినంత ఉందన్నమాట. చూస్తారా, ఇది చాలా పెద్ద ఉంది. ఓషన్ ఓషన్ ఫార్మేషన్ అంట, మరి డిస్ప్లే చేసి పెట్టాడు. అచ్చా ఇది వచ్చేసి అగ్ని ఓషన్ ఫార్మేషన్ అంటే ఇది వచ్చి చూసిన నిప్పు కొండలు ఏదో అంటారు కదా అది. ఇక్కడ చూడొచ్చు మీరు, అన్నీ చాలా రకాలుగా ఉందండి. నొక్కితే మనం భూమి చుట్టూ ఎలా గ్రహణం తిరుగుతుంది అనేది, నవగ్రహాలు ఎలా తిరుగుతుంది అనేది చూపిస్తున్నాడు అనమాట. చూస్తున్నారు, సూర్యుని చుట్టూ భూమి ఎలా తిరుగుతుంది అనేది ఈ ఇందులో ఎక్స్ప్లెయిన్ చేశాడు. మనం ఇక్కడ నొక్కితే చూడొచ్చు, ఇక్కడ నొక్కితే ఈ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడం ఎలా అయిందనేది ఇందులో చూపించాడు అనమాట. అసలు సో నైస్గా చూపించాడు, బాగుంది. చూస్తున్నారుగా, ఇది మనిషి ఇలా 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 అభివృద్ధి చెందాడు అనమాట. మీరు చూసుకోవచ్చు, ఇది కూడా అలాగా, అవి కూడా అట్లా ఫలితం అలా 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 అభివృద్ధి చెందే జంతువులు కూడా. సో ఈ రకంగా ఇచ్చాడనమాట. సో మీరు ఎక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ భలే ఇచ్చాడు. టెక్నాలజీ కథ కార్ఖానా ఇదంతా
Simulation also shows the distribution of different elements.
Technology అంట.
The early universe.
Okay, so వెళ్దామా ఇంకా? చాలా పెద్ద ఉంది. ఏమో కొట్టడానికి నిల్చున్నట్టున్నాడు మనిషి. చూసారుగా, ఓవరాల్గా అయితే నాకు తెలుసు ఆల్మోస్ట్ అక్కడ మొత్తం తిరిగి వచ్చాము, చూడొచ్చు. ఇదన్నమాట సూపర్. పోవడమే ఇక బయటికి చూసుకోవచ్చు. అది తిరిగి లోపల తిరిగి వచ్చామన్నమాట. అది చూస్తున్నారుగా, ఇక్కడ ఇలా ఉందన్నమాట ప్లేస్. పిల్లలు వాళ్ళు ఆడుకుంటున్నారు, అంతా తిరుగుతున్నారు. Nehru science centre.
Please subscribe, share and like. Okay, bye friends.